ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసి hydra కీలక నిర్ణయం, రెండు కమిటీలు కూడా ఏర్పాటైతే చేయడం జరిగిందనమాట. నగరంలో వరుసగా జరుగుతున్న అగ్ని ప్రమాదాలు, వర్షాకాలంలో ఎదురయ్యే వరద ముంపు నివారణకు పరిష్కారంపై greater Hyderabad municipal corporation hydra ప్రత్యేకంగా దృష్టి సారించాయి. వరద ముంపుతో పాటు అగ్ని ప్రమాదాలకు ఆస్కారం లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై కలిసి పనిచేయాలని నిర్ణయించాయి. ఈ మేరకు జిహెచ్ఎంసి ప్రధాన కార్యాలయంలో అధికారులు, సిబ్బందితో సమావేశమైన hydra జిహెచ్ఎంసి కమిషనర్లు రంగనాథ్, ఇలంబర్తి వర్షాకాలంలో తీసుకోవాల్సిన చర్యలు, అగ్ని ప్రమాదాలు మొదలైనపై సమీక్షించారన్నమాట. నివారణ పైన అగ్ని ప్రమాదాల నివారణకు అగ్నిమాపక శాఖతో పాటు hydra, జిహెచ్ఎంసి విభాగాలతో కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని, వర్షాకాలంలో వరదల ముంపు నివారణతో పాటు ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూసేందుకు ట్రాఫిక్, hydra, జిహెచ్ఎంసి అధికారులతో మరో కమిటీ వేయాలని కమిషన్లు అయితే నిర్ణయించారు. ఈ రెండు కమిటీలు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అధికారుల సమన్వయంతో సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాయని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి రెండు కొత్త కమిటీలు అయితే రాబోతున్నాయి. hydra, జిహెచ్ఎంసీ కలిసి రెండు కమిటీలు అయితే వేయబోతున్నాయి, అటు అగ్ని ప్రమాదాలు, ఇటు వరదలకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.